హాయ్ అండి, ఇవాళ మనం రాగి రొట్టె చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. రాగి పిండి, ఉప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్ ఇవి ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి మనము రాగి పిండిని వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఈ మిశ్రమం అంతా ఇలా బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉందామండి. కొద్దిగా లూజ్గా అయిందండి. నేను కొద్దిగా పొడిపిండి కూడా వేసుకుంటున్నాను మధ్యలో. మీరు కూడా మీ కన్సిస్టెన్సీని చూసుకొని కలుపుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనము పిండిని కలుపుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కే లోపు మనము రాగి రొట్టె చేసుకుందామండి. ఇలా ఒక తడి క్లాత్ తీసుకొని మనం ఇందాక పిండిని చేసుకున్నాం కదండి, రాగి పిండి కలుపుకున్నాం కదా, చేతికి తడంటించుకొని ఇలాగా ఒత్తుకుంటూ మనం రాగి రొట్టెని చేసుకుందామండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మనము ఇలాగ రొట్టె చేసుకోవాలి. ఇంకు వేడెక్కిందండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్నంతా కూడా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా రోటీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనము ప్యాన్ పైన వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసుకోవాలి. అదే తడి క్లాత్తోనే మనం డైరెక్ట్గా తీసి దానిపైన వేసుకుందాం. ఇప్పుడు మరోసారి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకుందామండి. హైలో పెట్టుకునే మనము కాల్చుకుందామండి. ఒక సైడ్ కాలిందండి, మరో సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకుందాం. రెండు వైపులా మంచిగా కాల్చుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. వేడి వేడి హెల్తీ ragi roti రెడీ అయిపోయిందండి. దీన్ని ఏ కర్రీతో తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. Like, share and subscribe to Varavlogs.